వందనాలండి. ఈరోజు January 28 సువార్త ప్రకటించండి అనే మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుల కార్యం 8:4లో కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యంను ప్రకటించుచు సంచారం చేసిరి అని రాయబడింది. శ్రమలు క్రైస్తవులను యెరూషలేము నుండి చెదిరిపోయేటట్టు చేశాయి. వారు యూదయ సమరయకు వెళ్ళిపోయి యేసయ్య అపోస్తుల కార్యం 1:8లో వారికి ఇచ్చిన ఆదేశం నెరవేరేటట్లు చేశారు. అపోస్తుల కార్యం 1:8లో ప్రభు తన శిష్యులతో పరిశుద్ధాత్మ శక్తి పొంది యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో ఎందంతటా భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. శ్రమల వల్ల సువార్త ఇతర ప్రాంతాలకు వెళ్ళగలిగింది. విశ్వాసుల శ్రమలు ఎప్పుడూ వ్యర్థం కావు. దేవుడు గొప్ప పరిణామాలు తెస్తాడు. శ్రమల వల్ల విశ్వాసులు యెరూషలేములోని తమ ఇళ్లను విడిచి బలవంతంగా బయటకు వెళ్ళారు. వారితో పాటు సువార్త వెళ్ళింది. మన గృహాల బయటకు సువార్తీకరణ కొరకు వెళ్ళాలి అంటే కొద్దిగా అయినా శ్రమలు అనుభవించాల్సి వస్తుంది. శ్రమలు మనకిష్టం ఉండవు, కానీ ఆ అనుభవమే మనల్ని దేవుని పనికి ఉపయోగపడేలాగా చేస్తాయి. మనకొచ్చే శ్రమల గురించి ఇబ్బంది పడుతూ సనుగుతూ ఉండకండి. ఆ శ్రమల వల్లనే మనం దేవుని రాజ్య పనిలో ఉపయోగపడుటకై దేవుడు సిద్ధపరుస్తున్నాడేమో. ఇహలోక పరంగా ఏదైనా గొప్ప కార్యం జరిగితే మన బంధువులకు, స్నేహితులకు ఆ సంతోష వార్త సంతోషంగా చెప్పడానికి ఉత్సాహంగా ముందుకెళ్తాం. దిగులు పడాల్సిన విషయం ఏమంటే, లోకంలో ఉన్న వార్తలన్నిటికంటే శ్రేష్టమైనది, సంతోషకరమైనది అయిన యేసుక్రీస్తుని గురించిన శుభవార్త ఇతరులకు అందించడంలో మనం చాలా అలక్ష్యము, అలసత్వము చూపిస్తున్నాం. రక్షణ సువార్త తప్పక ఆనందంగా ప్రకటించాలి. పాత నిబంధనలోని ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజులు 7:3-18 వరకు దయచేసి అందరూ చదవండి. దీని నుండి మనం ఒక గొప్ప పాఠం నేర్చుకోవాలి. ఇక్కడ ఒక నలుగురు కుష్ఠరోగులు చేసిన పని గ్రంథస్థం చేయబడింది. సిరియన్లు షోమ్రోనును ముట్టడి వేసిన సందర్భం అది. భయంకరమైన కరువుతో ప్రజలు ప్రాణం అరచేతిలో పెట్టుకొని ఉన్నప్పుడు ఊరి బయట నివసించే కుష్ఠరోగులు ఆకలికి తాళలేక శత్రువుల గుడారంల వైపు వెళ్ళారు. అయితే అక్కడ సిరియన్లు అన్నీ వదిలేసి పారిపోయి ఉండుట చూసి తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేశారు. మొదట్లో తమకు కావాల్సిందంతా తీసుకున్నారు, తిన్నారు, దాచిపెట్టుకున్నారు. కానీ పట్టణంలో ఆకలితో ఉన్న వారిని గుర్తు చేసుకొని, మనం చేసేది మంచి పని కాదు, వెంటనే వెళ్ళి ఈ మంచి వార్త అందరికీ చెప్దామని వెళ్ళి చెప్పారు. ఆ కుష్ఠరోగులు పట్టణం లోపలికి వెళ్లేందుకు అనుమతి లేని వారైనా కూడా, అందరితో హేట్ చేయబడిన వారైనా కూడా శుభవార్త చెప్పాలని ఆశపడ్డారు. మరి మనం యేసయ్యను గురించి ఇంత గొప్ప శుభవార్త ఉంటే అది ఇతరులతో పంచుకోకపోవడం తప్పు కాదా?
రక్షణ లేక రెండో మరణానికి వెళ్ళే వారిని గురించి భారం కలిగి ఉండాలి. కుష్ఠరోగుల వలె మనం కూడా మంచి వార్తను ప్రకటిద్దాం. ఆలస్యం చేయకుండా ఇదే మంచి తరుణం అనుకొని మన జీవితాల ద్వారా, మన క్రియల ద్వారా, మన ప్రేమ ద్వారా యేసు ప్రభువుని ప్రకటిద్దాం. ఆ విధంగా చేస్తేనే దేవుడు సంతోషిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఆనాడు శిష్యులు ఏ విధంగా శ్రమల ద్వారా చెదిరిపోయి సువార్త ప్రకటించారు తండ్రి, ఆ విధంగా మాకు శ్రమలు రాకపోయినా తండ్రి, ఇంటి నీడ వదిలిపెట్టి బయటికి వెళ్ళి అందరికీ సువార్త చెప్పాలి, అందరినీ మీ రాజ్యంలోకి నడిపించాలనే ఆశతో బయలుదేరేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.